టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తొలినాళ్లలోనే రాష్ట్రంలో దౌర్జన్యాలకు తెరలేపడం జరిగింది. ఎక్కడ చూసినా గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన శిలా ఫలకాలను విధ్వంసం చేయడం, కార్యకర్తలపై, నాయకులపై, ఇళ్లపై దాడులు చేయడం జరుగుతున్నది. ఇదిలా ఉంటే టీడీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులపై కూడా దాడులు, దౌర్జన్యాలకు పాల్పడడం జరుగుతున్నది. నంద్యాల మున్సిపాలిటీలో పట్టణంలోని పద్దెనిమిదవ వార్డు పరిధిలో నిబంధనలను అతిక్రమించి భవన నిర్మాణం చేపడుతున్న విషయంపై సంబంధిత టీపీఓ సెక్షన్ ఉద్యోగి ఆ నిర్మాణాలను నిలిపివేయాలని భవన యజమానికి తెలియజేయగా సదరు భవన యజమాని మున్సిపల్ ఉద్యోగిపై దౌర్జన్యం చేసి వారికి చెందిన వ్యక్తులు దాడికి పాల్పడడం జరిగింది. ఈ విషయంపై స్థానిక కౌన్సిలర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దేశం సులోచన దృష్టికి రావడం జరిగింది. ఈ ఘటనపై శనివారం జరిగిన మున్సిపల్ సమావేశంలో ఈ విషయాన్ని దేశం సులోచన తీవ్రంగా ఖండిస్తూ మున్సిపల్ కమిషనర్, టీపీఓ సెక్షన్ అధికారి తీరును ఎండగట్టారు. అధికార ప్రభుత్వం హయాంలో ఉద్యోగిపై జరిగిన దాడి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, ఇటువంటి దౌర్జన్యాలు, దాడులు జరగడం సరికాదని తీవ్రంగా మండిపడ్డారు. ఈ సందర్భంగా మున్సిపల్ సమావేశంలో టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఉద్యోగిపై జరిగిన ఘటనను ప్రస్తావిస్తూ గత వైసీపీ ప్రభుత్వం, అంతకు ముందు ఉన్న ప్రభుత్వాలు అధికారంలో ఉన్న కాలంలో ఉద్యోగులపై ఇటువంటి దౌర్జన్యాలు, దాడులు జరగలేదని అన్నారు. అనధికారికంగా కట్టడాలు నిర్మిస్తే వాటిని నిబంధనల మేరకు నిలిపివేయాలని సూచించిన ఉద్యోగిపై దాడులు ఎప్పుడూ జరగలేదని తెలిపారు. రాజకీయాలు చేయాలని అనుకుంటే ఎంత దూరమైనా వెళ్లగలమని హెచ్చరించారు. ఉద్యోగులను కొట్టే పరిస్థితి పునరావృతం కారాదని అన్నారు. పట్టణంలో అనధికారికంగా, నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడుతున్న విషయాలను టీపీఓ సెక్షన్ అధికారికి తెలియజేస్తే చర్యలు శూన్యమన్నారు. తమకు స్వపక్షం, విపక్షం అంటూ ఏమీ లేదని, ప్రజల చేత ఎన్నుకోబడ్డ వారమని, ప్రజలకు సేవ చేసేందుకు ఉన్నామని తాము ప్రజాపక్షమన్నారు. టీపీఓ ఉద్యోగిపై జరిగిన ఘటనపై సభలో ఏసీపీ నరసింహమూర్తి వివరణ కోరగా ఉద్యోగిపై దాడి చేసిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. ప్రభుత్వాలు మారితే ఉద్యోగులు మారడం సరికాదని సులోచన అన్నారు. ఇటువంటి దాడులను ఎవరు సహించరని అన్నారు. నంద్యాల మున్సిపాలిటీ అభివృద్ధికి తాము రెండు వందల శాతం సహకారం అందిస్తామని తెలిపారు.
నమస్కారం. ఇప్పుడు టౌన్ వైడ్ మన అఫీషియల్ గా ఏదైనా నడుస్తుంటే కూడా మనము ఫస్ట్ కౌన్సిల్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా మనం ఒకటే చెప్పుకుంటున్నాం, ఇక్కడ స్వపక్షము లేదు, విపక్షము లేదు, ఇక్కడికి వచ్చాక మనం అందరము కూడా ప్రజాపక్షం వహించి పనిచేయాలని చెప్పేసి. ఈ రోజు టౌన్ వైడ్ అఫీషియల్ అన్అఫీషియల్ గా చాలా నడుస్తున్నాయి. ఎస్పెషల్లీ నా వార్డు గురించి నేను ఈ రోజు మాట్లాడదలుచుకున్నా. అన్అఫీషియల్ గా నడుస్తుంది అని చెప్పేసి ఆఫీసర్స్ కు కంప్లైంట్ చేస్తే కూడా అక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. ప్లస్ ఆఫీసర్స్ నే కొట్టే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. అంటే ఇది ఈ గవర్నమెంట్ వచ్చాక చేసే దౌర్జన్యం అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఎప్పుడైనా కూడా ఈ ఫైవ్ ఇయర్స్ లో ఇలాంటి సంఘటనలు మన నంద్యాల టౌన్ లో జరిగాయా? ఆఫీసర్స్ కొట్టడం ఏంటండి అసలు నాకు అర్థం కావట్లేదు. అన్అఫీషియల్ గా నడుస్తుంది ఒక చోట అని చెప్తే ఆఫీసర్స్ వెళ్ళే పరిస్థితి కూడా ఈ రోజు లేదు అంటే పరిస్థితి ఏంటో చెప్పాలి. మరి కమిషనర్ గారు ఇందాక ఒక మాట అన్నారు, మేము పిలిస్తే పలుకుతామని చెప్పేసి. మరి మేము టీపీఓ సెక్షన్ కు వాళ్ళకు కంప్లైంట్ చేస్తే కూడా అక్కడికి వచ్చే పరిస్థితి ఈ రోజు లేదు. మరి అన్అఫీషియల్ గా కట్టే వాటికి కనీసం స్పెషల్ జీవోనన్నా తెప్పించండి. ఏ గవర్నమెంట్ లోనైనా పని చేయించుకోవాలండి ఆఫీసర్ తో, ఇలాంటివి కాదు. మీరంతా కోఆర్డినేట్ చేయాలి. అబ్బాయికి వెళ్ళి కంప్లైంట్ చేయమంటే ఏం చేస్తాడు అబ్బాయి? భయపడిపోతా ఉన్నాడు. నాకు ఇక్కడ పోతే ఎక్కడైనా పంపించేసేయండి అండి. ఏంటిది? ఈ ఫైవ్ ఇయర్స్ లో ఎప్పుడు ఎప్పుడైనా ఇలాంటివి జరిగాయో చెప్పండి. ఆఫీసర్స్ ఎవరైనా సరే కోఆర్డినేట్ చేయండి. మీకు ఏ ఏ ప్రభుత్వాలతో పని లేదు, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మీరు కోఆర్డినేట్ చేయాలి. మేము కూడా పబ్లిక్ నుండి వచ్చిన వాళ్ళమే.
అవును మేము
ఇంకా మాకు ట్వంటీ మంత్స్ టైం ఉంది, కౌన్సిల్ మనది.
ఈ అంశానికి సంబంధించి
మీరు గవర్నమెంట్ మాత్రాన్ని ఇట్లా బిహేవ్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు టౌన్ వైడ్ అఫీషియల్ గా నడుస్తుంటే ఎక్కడైనా సరే, మేము ఈ రోజు అదే మాట్లాడుతున్నాం, ఫస్ట్ డే వన్ నుండి కూడా అదే మాట్లాడుతున్నాం. టౌన్ వైడ్ ఎక్కడైనా కూడా అన్అఫీషియల్ గా నడుస్తుంటే ఆపే బాధ్యత మీది. ఏంటండి గొంతు పట్టుకోవడం నాకు అర్థం కావడం లేదు. చిన్న అబ్బాయి, ఆ పిల్లోడు చిన్న పిల్లోడు, ట్వంటీ త్రీ ఇయర్స్ ఆ అబ్బాయి ఏజ్.
మేడం మేము ముఖ్యంగా మేము మా ప్లాన్.
జరగలేదు జరిగితే ఎవడు రెస్పాన్సిబిలిటీ? ఏ వాడి నుండి వచ్చి వాళ్ళు తీసుకొచ్చి మర్డర్లు చేసే వాళ్ళతో ఆ అబ్బాయితో గొంతులు పట్టిస్తే ఇక్కడ చూస్తూ ఉంటారు అనుకుంటున్నారా? మేము పోలేమా మీదికే, మాకు చేత కాదనుకుంటున్నారా? ఇది కాదండి సంస్కారము. వచ్చిన తర్వాత మనం పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ ఏదైనా కూడా మనం వచ్చిన తర్వాత ప్రజాప్రతినిధులుగా మన బాధ్యత నెరవేర్చుకొని వెళ్ళాలి. దానికోసం మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. అభివృద్ధి చేయడంలో టూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం, ఏ గవర్నమెంట్ ఉంటే కూడా. ఆ రోజున నేను చైర్పర్సన్ గా వచ్చిన రోజు టాప్ టెన్ లో థర్డ్ ప్లేస్ లో మన మున్సిపాలిటీ ఉండింది. వర్స్ట్ మున్సిపాలిటీలో మధుసూదన్ రెడ్డి అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ నన్ను లేచి నించోబెట్టాడు ఆల్ చైర్పర్సన్స్ మీటింగ్ లో. మీరేం చేస్తారండి ఇలాంటి దాన్ని అంటే ఫస్ట్ ప్లేస్ లో తీసుకొస్తాను సార్ అని చెప్పేసి ఆ రోజు నేను మాట ఇచ్చిన పరంగా ఆ రోజు నేను వైఎస్ఆర్ టైంలో ఉండింటే కూడా టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు నుండి ఆ రోజు నేను ఫస్ట్ ప్లేస్ లో అవార్డు తీసుకొచ్చాను మన మున్సిపాలిటీకి. పార్టీలకు అతీతంగా ఆ రోజు ఇచ్చారు. అట్లాంటివి అప్రిషియేట్ చేయాలి మనం, ఇట్లాంటివి కాదండి. పక్క వాడిలో అదే నడుస్తా ఉంది, దాన్ని ఏమో డెమాలిష్ చేశారు, ఇదేమో ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా చూడాలండి దయచేసి. ప్లీజ్ ఈవినింగ్ ఈవినింగ్ రండి. నేను కూడా నేను ఈ రోజు మీటింగ్ కూడా బెంగళూరు నుండి వచ్చాను. ఈ రోజు ఈ రోజు ఫరూక్ గారు వస్తున్నారని ఇన్ఫర్మేషన్ వస్తే చిన్న ఇన్ఫర్మేషన్ అతని దృష్టికే తీసుకెళ్ళాలి ఇవన్నీ చెప్పేసి కూడా నేను రావడం జరిగింది. దీనికోసమనే వచ్చాను నేను మాట్లాడడానికి. మరి నా పక్క వాటిలో ఇదే జరుగుతుంటే డెమాలిష్ చేశారు టూ టూ టైమ్స్. దీనికి పర్మిషన్ ఉన్నంత ఉండేదాకా కట్టమనండి, ఓకే, నో ప్రాబ్లం. కానీ అన్అఫీషియల్ నడుస్తూ పక్క వార్డు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎవరెవరో తీసుకొచ్చి ఇట్లాంటివి ఎంకరేజ్ చేస్తే మాత్రం బాగోదు. నేను అది కూడా చెప్తా ఉన్నాను ఉన్నాను చూడండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తాం. మాకు టౌన్ డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళ మేము ముందు వరుసలో ఉంటాం. మేము కంపల్సరీ మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ కోఆర్డినేట్ చేస్తాం.
Thank you madam. Thank.